Andhra Pradesh government insurance committee chairman Kaikaluru MLA doctor Kamineni Srinivas Madinepalli మండలం వాడపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన నూతనంగా ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కార్యాలయ భవనాన్ని ప్రారంభించారు. భవనాన్ని ప్రారంభించడానికి ముందు కామినేని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం డ్వాక్రా మహిళలకు తక్కువ వడ్డీపై అందించే రుణాలకు సంబంధించిన చెక్కులను, అలాగే రైతు నేస్తం, కర్షక మిత్ర రుణాల చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా కామినేని మాట్లాడుతూ నియోజకవర్గంలో అన్ని గ్రామాలు అభివృద్ధి చెందాలని, ఇందుకోసం ఎన్డీఏ నాయకులందరూ సంయమనం పాటిస్తూ అభివృద్ధి వైపు దృష్టి పెట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసన మండలి సభ్యులు కమ్మిలి విఠలరావు, ఎన్డీఏ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారికి
అది చౌదరి గారు చేస్తారు.
ఎదరమ్మా కొబ్బరికాయలు ఇక్కడ కొట్టేసి.
వాళ్ళు
అమ్మ ఉండండి, ఒక గ్రూప్ ఫోటో తీసుకుండి అందరూ తర్వాత.
వెంకటేశ్వర గ్రూప్.
1,50,000, 1,50,000. ఇది 10 మంది గ్రూప్ అండి,
ఇటు చూడమ్మా
10 మంది గ్రూప్ అండి.
1,50,000.
ఇద్దరు ప్రెసిడెంట్, సెక్రటరీ స్టేజ్ మీదకి వచ్చేసారు.
సార్ సార్
మీరు అందరూ కొంచెం ఎదరికి వెళ్ళిపోయినాక మొత్తం అందరూ గ్రూప్ ఫోటో దిగుదురు కానండి. ఇటు వెళ్ళిపోండి, ఎదరి నుంచి వెళ్ళిపోండి అమ్మ, ఎదరి నుంచి వెళ్ళిపోండి.
అమ్మాయి ఆ పక్కన ఉండండి.
తీసుకున్న వాళ్ళు ఎదరి నుంచి గ్రూప్ వాళ్ళు. తర్వాత ఏ గ్రూప్ అండి?
వెంకటేశ్వర గ్రూప్
వెంకటేశ్వర గ్రూప్ అండి. ఏ ఊరు?
గురజండి.
గురజండి.
ప్రైమరీ అగ్రికల్చర్ పిఎసిఎస్ పాలకవర్గం నియమించినప్పుడు ఆ బిల్డింగు ఓపెనింగ్లు దాంట్లో ఆ సభలో పాల్గొన్న వేదిక మీద ఉన్న నాయకులు, వేదిక మీద ఉన్న నాయకులు, ఈ గ్రామాల నుంచి వచ్చిన అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ చాలా సంతోషం. ఇలా మీరు ఫస్ట్ టైం ఇలా నేను వెళ్ళి మనకి మనం రైతు దేశానికి వెన్నెముక, రైతు విశ్రమిస్తే దేశం తిండి ఉండదు. కరోనాలో అందరూ ఇళ్ళకాడ ఉన్నారు, పనిచేసింది ఒక్క రైతులే. మన రైతుకి ఎందుకు అండగా ఉండాలో చెప్తాను. అలాగే కరోనా కూడా పట్టణాల్లో ఖాళీగా కూర్చునే వాళ్ళకి, పెద్ద పెద్ద వాళ్ళకి వచ్చింది, కానీ కష్టపడి ఎండలో తిరిగే వాళ్ళకి రాలా. ఆ రైతుకి మనందరం కొన్ని వ్యవస్థల్ని గౌరవించాలి, కాపాడుకోవాలి. నేను రైతు అని చెప్పుకోవడానికి మనం ఏమి, ఎవ్వరు రైతు అని చెప్పుకోవడానికి సిగ్గుపడకూడదు. ఎందుకంటే రైతు దేశానికి పండించి దేశానికి అన్నం పెడతా, ఏ తప్పు చేయకుండా వాళ్ళు ఉన్న వాళ్ళని. అలాగే వ్యవస్థలో ఏమవుతుందంటే మెల్లగా ఒకళ్ళొకళ్ళు కులాలుగాను దీనిగాను విడిపోయి, కులాలు అన్ని కులాలు అన్ని మతాల్లో మంచాళ్ళు చెడ్డాళ్ళు ఉంటారు. ఎవడో నోటి దోలుగా వాడు మాట్లాడతాడు, నోటి దోలతో ఎవడో ఉంటాడు ప్రతి చోట నోటి దోలాళ్ళు దుర్మార్గులు ఉంటారు, చాలా మంచి వాళ్ళు ఉంటారు, గొప్ప వాళ్ళు ఉంటారు. ఒకడు ఎవడో మాట్లాడతాడు, ఆ మాట్లాడినప్పుడు ఆ వ్యక్తిని గురించి మాట్లాడి నా మీద మాట్లాడి నన్ను అనగానే కులం అనేసరికి అందరికీ ఎఫెక్ట్ చేస్తుంది. అలాగే వ్యవస్థల్ని గౌరవించాలి. టీచర్ వ్యవస్థ నిజంగా.